Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ధరలు చూసుకుంటే, కలకడలో 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 170 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹170 to ₹230 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹250 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి మొదలై 140 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹140 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికింది. ₹150 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కోలార్లో 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం 330 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹330 కోలార్ టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.